Nikhil Kavya కలిసి ఏదైనా ఈవెంట్కి వస్తే బాగుండు అని అభిమానులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే వీళ్ళు బ్రేకప్ తర్వాత Nikhil బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత సండే విత్ స్టార్మా ప్రోగ్రాంలో వీళ్ళిద్దరూ రావడం జరిగింది. కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. మళ్ళీ ఏదైనా ప్రోగ్రాంలో వీళ్ళిద్దరిని చూడాలని కానీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అయితే మొన్నటికి మొన్న ప్రియాంక జైన్ నిఖిల్తో ముచ్చట్లు అంటూ ఒక కుకింగ్ ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాం కూడా Kavya కూడా వస్తే బాగుండు అని అందరూ కామెంట్లు పెట్టారు. కానీ Nikhil ఒకరే వచ్చారు. Nikhil వంట చేసి ప్రియాంక జైన్ శివతో కలిసి సందడి చేశారు. ఇక ఇష్మా జోడీ త్రీ ప్రోగ్రాంకి ఓంకార్ రిక్వెస్ట్ మేరకు Kavya Nikhil కలిసి వస్తారని అందరూ ఎంతో ఎదురు చూశారు. కానీ Kavya మాత్రం నిఖిల్తో కాకుండా చిన్ని సీరియల్ హీరోతో రావడం జరిగింది. మరి Nikhil కూడా వేరే పేరుతో వస్తారా లేదా అన్నది ఇంకా చూడాలి. ఇక రాబోతున్న హోలీ ఈవెంట్లోనైనా Nikhil Kavya కలిసి వస్తారేమో అని అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Nikhil Kavya ఇంతకుముందు హోలీ పండుగ ఎంతో చక్కగా చేసుకునేవారు. హోలీ సందర్భంగా సండే విత్ స్టార్మా ప్రోగ్రాంలో హోలీ ఈవెంట్ జరుపుతున్నారు. అయితే ఈ ప్రోగ్రాంకి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూడా వచ్చారు. ఈ హోలీ ఈవెంట్లో Nikhil, యష్మీ, పృద్వి, అవినాష్, రోహిణి ఇంకా చాలామంది ఎంజాయ్ చేస్తూ కనిపించారు. Kavya కూడా వచ్చింటే బాగుండు అని అందరూ అభిప్రాయపడుతున్నారు. కానీ Kavya కూడా హోలీ ఈవెంట్కి పార్టిసిపేట్ చేసింది. అయితే సండే విత్ స్టార్మా ప్రోగ్రాం కాదు, సుమా అడ్డాలో Kavya రావడం జరిగింది. బ్రహ్మముడి సీరియల్ వాళ్ళతో పాటు చిన్ని సీరియల్ వాళ్ళు కూడా హోలీ ఈవెంట్కి సుమా అడ్డా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. ఇలా హోలీ ఈవెంట్స్లో Nikhil Kavya వేర్వేరుగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ వీళ్ళిద్దరూ కలిసి పార్టిసిపేట్ చేసే రోజు వస్తే బాగుండు అని అందరూ అభిప్రాయపడుతున్నారు. మరి మీలో ఎంతమంది Kavya Nikhil కలిసి ఒకే స్టేజ్ మీద వస్తే చూడాలని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి అభిమానుల కోరిక మేరకు వాళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఒకే ప్రోగ్రాంకి వస్తారేమో చూద్దాం. Thank you for watching. Please like, share and subscribe my channel.